అందరికీ నమస్కారం. Welcome to IRAVATI DHARMA. ఈరోజు రెండు బల్లులు ప్రేమానురాగాలతో కలుసుకున్న కథ గురించి తెలుసుకుందాము. షిరిడి సాయినాథుని సచ్చరిత్రలో జరిగిన ఒక మంచి ఘట్టం ఇది. శ్రీ సాయిబాబా వారు షిరిడి దర్బారులో భక్తులతో ఉండగా అక్కడ ఉన్న గోడ మీద ఒక బల్లి అరుస్తూ తిరుగుతుంది. అప్పుడు అక్కడ భక్తులలో ఒకరు బాబాని ఇలా అడిగాను, బాబా, మీరు సర్వాంతర్యామి కదా, ఈ బల్లి ఎందుకు ఇలా అరుస్తూ తిరుగుతుంది అని అడిగారు. దానికి బాబావారు ఇలా జవాబిచ్చాను, దాని సోదరి ఔరంగాబాదు నుండి వస్తున్నది, అందుకే అది ఆనందంతో తిరుగుతుంది అని పలికాను. అలా కొంచెం సమయం గడిచిన పిమ్మట ఒక భక్తుడు బాబా దర్శనార్థమై ఔరంగాబాదు నుండి ఒక గుర్రము పైన వచ్చి మసీదు ముందర దిగాను. అక్కడ అలా అందరూ చూస్తుండగా ఆ గుర్రానికి ఆహారం మేరకు ఉలవలు ఉన్న బస్తాని దింపి ఆ గోనె బస్తాని దులిపెను. ఆ గోనె సంచి నుండి ఒక బల్లి కింద పడినది. అది ఔరంగాబాదు నుండి వచ్చినది. అలా ఔరంగాబాద్ నుండి వచ్చిన ఆ బల్లి గోడ ఎక్కి తన సోదరిని కలిశాను. ఇవి రెండూ కూడా బాబా భక్తులు చూస్తుండగా పరస్పరం ప్రేమానురాగాలతో గోడపై గుండ్రంగా తిరిగాను. పరస్పరం ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమానుబంధాలకు గుర్తుగా ఈ బల్లులు చేస్తున్న సందడికి భక్తులు మిక్కిలి ఆశ్చర్యానందాలకు గురి అయి బాబాపై మరింత భక్తి భావనలతో మరియు ఆ మసీదు ఆ రోజు దైవత్వంతో నిండిపోయినట్టుగా అయినది. అలా బాబావారు రోజు రోజుకు చూపుతున్న చిత్ర విచిత్ర లీలలకు భక్తులు ముగ్ధులయ్యేవారు. ఈ కలియుగంలో సాధు రూపాన భక్తులను మోక్ష మార్గమున నడిపించుటకు వీలుగా ఈ దివ్యమూర్తి శ్రీ సద్గురు షిరిడి సాయినాథుడు వెలసినారు.
బల్లి మనసులోని మాటలను మానవులకు వినిపించి తాను సర్వాంతర్యామి అను సత్యాన్ని గ్రహింపచేసి తనపై భక్తుల విశ్వాసాలను పెంచి వారిని జ్ఞాన మార్గంలో నడిపించి ముక్తిని ప్రసాదించాలనేదే బాబావారి ఆంతర్యం.
ఈ గొప్ప లీలను ఈరోజు ఎవరైతే ఈ video ద్వారా విన్నారో వారు తప్పక తరించెదరు. ఎవరైతే ఈ కథను విన్నారో వారు బాబాచే తప్పక అనుగ్రహింపబడెదరు. బాబావారి లీలలు విన్న భక్తులకు తప్పనిసరి విజయం లభించును. బాబావారి ఆశీస్సులు వారిపై ఖచ్చితంగా ఉండును. ఈ కథను విన్న భక్తులు ధన్యులు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై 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 సాయినాథ్ మహారాజ్ కు జై. శుభం భవతు. సర్వే జన సుఖినో భవంతు.
ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నాము. దానికి మీ సహకారం తప్పనిసరి. దయచేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. దయచేసి లైక్ చేయగలరు. ధన్యవాదములు.